హాయ్ అండి. ఈరోజు ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యకరమైన హెల్దీ స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. దీనిని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి కడిగేసానండి బాదం పప్పు. అవన్నీ ఒక గిన్నెలో వేసేసుకోవాలి చక్కగా. వేసుకున్నాక వేడి వేడి నీళ్ళు అందులో పోసేసుకుంటే పొట్టు తొందరగా రావటానికండి. అలా ఒక 1 అవర్ పక్కన పెట్టేస్తే చూడండి చాలా ఈజీగా క్విక్గా వచ్చేస్తుంది పొట్టు. ఇలా మొత్తం కూడా తీసేసుకొని మనం ఇంకా గ్రైండ్ చేసేసుకోవటమే. మెత్తగా కావాలంటే గుజ్జుగా చేసుకోవచ్చు, లేదా కొంచెం కచ్చపచ్చగా అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ గ్యాస్ స్టవ్ మీద బాండీ పెట్టేసి కాస్త నెయ్యి వేసేసి ఒక కప్పు బెల్లం వేసి ఒక చిన్న గ్లాసు వాటర్ అండి. చక్కగా మనం మొత్తం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. దీన్నంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోండి, హై ఫ్లేమ్లో చేసుకోవద్దు. మొత్తం చక్కగా మొత్తం పాకంలాగా రెడీ అయిపోతుంది. జస్ట్ కరిగితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ గ్యాస్ స్టవ్ మీద వేరే బాండి పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బాదం పప్పు పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా దీనిలో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. బాదం పప్పు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని ప్రతి ఒక్కళ్ళు చెప్తారు కదండి. పిల్లలకైతే జ్ఞాపక శక్తి చక్కగా పెరుగుతుంది, పెద్దవాళ్ళకైతే బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. దీన్ని మిక్స్ చేసుకుంటా మధ్య మధ్యలో కాస్త నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా పట్టుకున్నాం కదా, కాస్త డైల్యూట్ చేసుకున్నాం కదా బెల్లం పాకం, దాన్ని అంతా కూడా వడకట్టుకొని ఆ పాకాన్నంతా కూడా దీనిలో పోసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ బాదం పప్పు స్వీట్ రోజుకొకటి తినండి, పిల్లలైనా పెద్దలైనా కూడా. మనకి యవ్వనంగా ఉంటాం పెద్దవాళ్ళమైతే, చిన్నపిల్లలైతే బోన్ స్ట్రెంగ్త్ అంతా కూడా బాగుంటుంది. కొంచెం ఇలాచి, కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ చక్కగా కలుపుకోండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మొత్తం మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్ పెట్టి నిదానం కలుపుకుంటా నెయ్యి వేసుకుంటా చేసుకుంటే చాలా మంచిది. మీరు రోజుకొకటి దీన్ని తిని చాలా అద్భుతమైన రిజల్ట్ చూస్తారు, పిల్లలైనా పెద్దలైనా. చూడండి ఇలా ఉండలాగా వచ్చేస్తుంది. అప్పుడు గ్యాస్ స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసి కాస్త చల్లారనివ్వండి. చల్లారాక మనం చక్కగా ఉండలు కావాలంటే ఉండలు, షేప్స్ కావాలంటే షేప్స్. మా పిల్లలు షేప్స్ కట్ చేద్దామంటే వద్దన్నారు, అందుకని ఇలా చక్కగా లడ్డూలు లడ్డూలు అంటున్నారని ఇలా ఉండల్లాగా చేసి పక్కన పెట్టేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.